నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 3 డిసెంబర్ 2025, బుధవారం సాయంత్రం. ఈరోజు వేస్తున్న ఈ బండి Toyota Innova క్రిస్టా 2.4Z manual, 2021 ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, మార్చ్ రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్, 97,500 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పీసు రిప్లేస్ కాలే. బండి ఫీచర్స్ వచ్చేసి బండ్లే మొత్తం 7, 9 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. అయితే సీట్లలో రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. కాకపోతే చాలామంది అవి కౌంట్ చేయరు. 7 ఎయిర్ బ్యాగ్స్ ఏమో మనకు కనబడతాయి. సీట్లలో ఎయిర్ బ్యాగ్ అని రాసి ఉంటుంది. ఖచ్చితంగా సీట్లలో కూడా రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. బండికి ఆటో క్లైమేట్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది. అలాయ్ వీల్స్ డైమండ్ కట్ ఉంటాయి. ABS, four power windows, power steering వస్తుంది. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. ఈ బండి మన దగ్గర తెలంగాణకు వచ్చిన తర్వాత 3 లక్షలు పేపర్లకు అవుతాయి. నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. దీనికి ఫ్యాన్సీ నెంబర్ ఉంది. ఆ నెంబర్ మనకు పనికిరాదు. ఆ నెంబర్ ఇక్కడ వాళ్ళు తీసుకుంటే తీసుకుంటారు, అట్లా ఇచ్చిన ఇస్తారు. మనం ఆడికి వచ్చినాక మళ్ళీ నెంబర్ చేంజ్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ తీసుకుంటా. బై రోడే బండి వస్తుంది, మేము కంటైనర్లో వేయం. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా, 25,000 అవుతాయి. Toyota Innova క్రిస్టా 2.4Z white colour డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ నెంబర్కి కాల్ చేయండి. దా. ఫ్రంట్ పొజిషన్లో బండికి ఎక్కడ కూడా పాన పెట్టలేరు సార్. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. యాడ్ బ్లూ బండి ఇది, BS6 variant, bonnet షోరూమ్దే. ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. బానట్కి ఎక్కడ పెయింట్ పడలేదు. ఇక టూ సైడ్ ఎక్కడ పాన పెట్టలే, ఫెండర్కి కూడా పాన పెట్టలేరు సార్. ఈ ఫ్రంట్ పొజిషన్ ఈ పట్టి మొత్తం ఒరిజినల్. ఇంజన్ సీల్ ఉంది, గేర్ బాక్స్ సీల్ ఉంది. ఇంజన్ గేర్ బాక్స్ ఎక్కడ ఓపెన్ కాలే. బానట్ వేసి ఈ బండ్లే మైనస్ అంటే ఈ హారన్లు కూడా పెట్టుకోడు. ఇది దిక్కుమాల హారన్లు పెట్టిండు. ఈ హారన్లు తీసి పారేయాలి. గ్లాసులు అన్నీ షోరూమే ఉన్నాయి సార్. CA code గ్లాసులు ఉన్నాయి. టైర్లు 80-90% ఉన్నాయి స్టెప్నీతో సహా. స్టెప్నీ వాడలేరు అనుకోరి. వేసాయి bonnet. White colour 2.4Z manual, 2021 manufacturing, 21 registration, bucket సీట్ల బండి, 7 సీటర్ బండికి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, ఇగో ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఇగో ఈ సీట్లో కూడా ఎయిర్ బ్యాగ్ అని రాసి ఉంది. ఇందులో రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. సెంట్రల్ ఏసీ, ఫ్రంట్ ఏసీ రెండు ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటాయి. 5 స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది. కింద ఫ్లోర్ మ్యాటింగ్ వేసుకోవాలి సార్, ఫ్లోర్ మ్యాటింగ్ లేదు బండికి. 2021 మ్యానుఫ్యాక్చరింగ్, 21 రిజిస్ట్రేషన్, టొయోటా ఇన్నోవా క్రిస్టా 2.4Z డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. యాడ్ బ్లూ బండి ఇది. లీటర్కు 15-16 మైలేజ్ ఇస్తుంది. Dicky door original, dicky glass original, stepney seal ఉంది.
రన్నింగ్ టైర్లు కూడా సిల్లే ఉన్నాయి. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ సార్. మీకు ఆర్సీ కార్డ్ ఇవ్వమంటే ఇస్తా. షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోర్రి. ఓకే అయితే ఓనర్ తోటి మాట్లాడిస్తా. వాళ్ళకి అమౌంట్ ఆర్టీజీఎస్ చేయాలి. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్పచెప్తా. కమిషన్ 25,000 తీసుకుంటా, ట్రాన్స్పోర్ట్ 25,000. నాలుగు విండోస్ కూడా ఆటో విండోసే. Central locking system, mirror adjustment button ఉంది. మాన్యువల్, పుష్ బటన్ వచ్చింది. క్రూజ్ కంట్రోల్ ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. వాయిస్ కమాండింగ్ ఉంది. 92,712 కిలోమీటర్ తిరిగింది. ఆటో క్లైమేట్, కంపెనీ నుంచి వచ్చిన బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. డ్రైవర్ సీటు ఎలక్ట్రిక్ సీట్ ఉంది. కో డ్రైవర్ది నార్మల్ సీట్ వస్తుంది. కస్టమర్ ధర 19,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్తో మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే కమిషన్ ఇద్దరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.